నెల్లూరు లో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని మాజీ మంత్రి narayana ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఇంటింటికి తిరుగుతూ టీడీపీని గెలిపించాలని కోరారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేనలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయని ఆయన ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ పాలనపై ప్రజలు విసుగెత్తిపోయారన్నారు. ఎన్నికల్లో ఆ పార్టీకి తగిన బుద్ధి చెబుతారని తెలిపారు.
ఈరోజు నెల్లూరులో ఆరో డివిజన్ అయినటువంటి ఈ సోనస్పేట ఏరియాలో ఈరోజు యాక్చువల్గా భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో తిరగటం మొదలుపెట్టాం. ఈ భవిష్యత్ గ్యారంటీలో ఉన్న విషయాలను అందరికీ వివరించడం ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ఎక్కడికి పోయినా, ఎందుకంటే ఇక్కడంతా ఎక్కువగా షాప్స్ ఉంటాయి, షాప్స్ లో ఎక్కడికి పోయినా వాళ్ళు చెప్పేది ఒకటే, మాకు ప్రశాంతమైన వాతావరణం కావాలి, లా అండ్ ఆర్డర్ చక్కగా మెయింటైన్ చేసే వాతావరణం కావాలి, మా వ్యాపారాలు మేము చేసుకుంటాం. జనరల్ గా ఇక్కడ ఇండియాలోనే కాదు, మన నెల్లూరులోనే కాదు, ప్రపంచంలో ఏ దేశంలోనైనా తీసుకోండి, ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఉండి ప్రశాంతంగా ఉంటుందో, ధర్నాలు అటువంటివి ఉండవో, అలాంటి కంట్రీస్ లో పెట్టుబడులు పెడతారు వచ్చి. పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుబడి పెట్టాలంటే ఫస్ట్ అక్కడ ఉన్న వాతావరణాన్ని ఫస్ట్ అసెస్ చేస్తారు, లా అండ్ ఆర్డర్ చూస్తారు. కానీ మన నెల్లూరులో ఈ ఐదు సంవత్సరాల్లో నేను చెప్పలే, మీరే చూస్తున్నారు అరాచకం. అరాచకం అంటే ఎవరన్నా ఒకరో మాట్లాడినా వాళ్ళు తీసుకుపోయి స్టేషన్ వేయటం, లేదా వాళ్ళు బిల్డింగ్ పగలగొట్టడం, లేదా వాళ్ళ షాప్ కి లైసెన్స్ క్యాన్సిల్ చేయించడం. నిజంగా చాలా దారుణం. ఎంత దారుణం అంటే ఒక ఏడో డివిజన్ లో ఒక షాప్ కి యాక్చువల్ గా క్లోజ్ చేయమన్నారు. ఈరోజు నెల్లూరులో.